జవహర్నగర్లో ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోవాలంటే మధ్యవర్తులకు, దళారులకు వేల లక్షలు డబ్బులు చెల్లించాలి. దీనికి తోడుగా ప్రభుత్వం కూడా ట్యాక్సుల రూపంలో, లేట్ ఛార్జెస్ రూపంలో డబ్బులు వసూలు చేయడం దారుణం. ఈ విషయంలో అధికారులు, ప్రభుత్వం బాధ్యత వహించి తక్షణమే స్పందించి సమగ్రమైన విచారణ చేపట్టాలి. మరియు ఇంట్రెస్ట్ లేని అసలు ట్యాక్స్ లో డిస్కౌంట్ ఇచ్చి జవహర్నగర్ లో ట్యాక్సులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర బిజెపి ఓబీసీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని ఈ సందర్భంగా రంగుల శంకర్ తెలియజేయడం జరిగింది.
జై బీజేపీ, నమస్కారం.
జై జై బీజేపీ.
ఈరోజు మా రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు జవహర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్లో జవహర్ నగర్లో జరుగు పేద ప్రజలపై జరుగుతున్న అన్యాయం గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేంటంటే, ఎవరైతే జవహర్ నగర్ నివసిస్తారో మేమంతా డంపింగ్ యార్డ్ బాధితులము. మా ఇక్కడ ట్యాక్స్ తీసుకోవడమే చాలా భారంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నీట్ నీరు కూడా మాకు మాకు ఫ్రీ వాటర్ కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ చుట్టుపక్కల జిహెచ్ఎంసీ వాళ్ళు డెవలప్ చేయాలి. ఇవన్నీ కాకుండా ఇలా జవహర్ నగర్లో మేము దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు జీవిస్తుంటే మా ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇయ్యరు. ఏవైతే ట్యాక్సులు తీసుకురో ఇంతకుముందు పాతవి, అవి మా పేర్లు కూడా రావని చెప్పేసి ఇంతకుముందు కూడా మేము ప్రజా దర్బార్లో కంప్లైంట్ జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏవైతే కొన్ని సంవత్సరాలు ఒకటి రెండు సంవత్సరాలు ట్యాక్స్ కట్టిన వాళ్ళకు టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ జవహర్ నగర్ ప్రజల రక్తం తాగుతుంది. ఒకవేళ ఆ ట్యాక్స్ పెనాల్టీతో సహా కట్టకపోతే ఇళ్ళ కరెంటు కట్ చేస్తారంట, నల్ల కనెక్షన్ కట్ చేస్తారంట, అవసరమైతే డ్రైనేజ్ కట్ చేస్తారంట. మేము ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి సర్కార్ని, ఏమన్నా మీరు పుక్కట్ల మాకు జవహర్నగర్లో జాగించారు అనుకుంటారా, లేకపోతే మా ఇల్లులు కట్టుకోనికే మాకు ఇసుకే సిమెంటు ఇటుకలు ఇచ్చి మాకు ఇల్లు కట్టించారు అనుకుంటారా? ట్యాక్సులు కడతాం, బరాబర్ కడతాం. ఒకప్పుడు లేట్ అయినప్పుడు దానికి మాకు డిస్కౌంట్ ఇవ్వండి. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఏరియాలలో ఇప్పుడు నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాక ట్యాక్సీలు తీసుకుంటారు. మా జవహర్ నగర్లో మాత్రం ఒక్కొక్క ఇంటికి పదివేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు దాకా ట్యాక్సులు వేసి దానికి టూ టూ పర్సెంట్ ప్రతి లేదు. మున్సిపాలిటీల జీతాలు వస్తలేవు, ఎక్కడ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ జీతాలు వస్తలేవు. అంటే మీకు జీతాలు రాకపోతే మా ప్రజల మీద పడి మా ట్యాక్సుల రూపంలో ఇంట్రెస్ట్ల మీద ఇంట్రెస్ట్ వేసి తీస్తారా? మేము ఒకటే హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీ నుంచి, మీరు ప్రజలకు స్కీమ్లు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మా రక్తాలు తాగి ప్రజల నిలువు దోపిడీ చేయొద్దని చెప్పేసి మాత్రం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎవ్వరు కూడా ట్యాక్సులు కట్టకపోతే భయపడొద్దు. ఏదైతే జిహెచ్ఎంసీ రేట్లు జిహెచ్ఎంసీలు తక్కువ రేట్లు ఉన్నాయో, ఏదైతే తొంభై శాతం ఆఫర్ పెట్టుకొని ట్యాక్సులు తీసుకుంటారో మా జవహర్నగర్లో కూడా ఆఫర్ పెట్టాలి. మాకు పెనాల్టీ లేకుండా ట్యాక్సులు కడితేనే కట్టించుకుంటాం, మేము ట్యాక్సులు కట్టించుకుంటాం. అదేవిధంగా అనాథరైజేషన్ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఏదైతే చెప్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏవైతే జవహర్ నగర్లో ఇల్లు కట్టుకుంటూ కట్టుకురో వాళ్ళకి పర్మిషన్ లేదు, వాళ్ళ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, వాళ్ళకి డబుల్ ట్యాక్స్ అని వసూలు చేస్తున్నారో దాన్ని మేము బీజేపీ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వెంటనే అనాథరైజ్ కన్స్ట్రక్షన్ తీసేసి మామూలుగా పెనాల్టీ లేని ఇంటి ట్యాక్స్ తీసుకోవాలని చెప్పేసి మేము ఇలా కలెక్టర్ దృష్టి తీసుకుపోయినాం. దీన్ని వారు పరిశీలించి మాకు తెలియచేస్తామని చెప్పారు. వద్దురా నాయన వద్దురా నాయన, జై బీజేపీ, జై ఈటల.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, జై బీజేపీ, జై ఈటల.
ఇలా జవహర్ నగర్లో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఉన్న ట్యాక్స్ కన్నా డబుల్ వేసారు. అంటే ఇంతకుముందుకే మేము కలెక్టర్ ఆఫీస్లో అడిగితే ఏమంటారంటే ఏదైతే రెండు వందల రెండు వేల పంతొమ్మిది యాక్ట్ ప్రకారం నో జవహర్ నగర్ మొత్తం నోటరీ ల్యాండ్ అంట, దానికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దానికి మేము డబుల్ ట్యాక్స్ వేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరిగింది ఇది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీరు ఇచ్చిన ఆరు హామీలు అమలు చేయకపోగా నిన్ను ప్రజలేమన్నా అడిగిరా? నువ్వు ఏదైతే మహిళలకు వివాహం అయితే తులం బంగారం ఇస్తానో అది లేదు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానో అది లేదు, అది గృహలక్ష్మి ఇల్లులు కట్టిస్తానో అది లేదు, ఏ ఒక్క స్కీమ్ కూడా ఇప్పుడు నువ్వు అమలు చేయలేవు. అమలు చేయకపోగా ప్రతి ఒక్క పేద ప్రజల పడవై వాళ్ళ మీద పడి డబ్బులు వసూలు చేసి ఇలా గవర్నమెంట్ వాళ్ళకి జా జీతాలు లేకుండా చేస్తున్నాం. మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, జవహర్ నగర్లో ఎవరు కూడా ట్యాక్సులు కట్టకుర్రి. ఎందుకంటే ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే ఇంతకుముందు ఇల్లులు కట్టుకురో అవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి, అంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పి డబుల్ ట్యాక్స్ చేసి మన జవహర్ నగర్ ప్రజల దగ్గర డబుల్ ట్యాక్స్ వసూలు చేస్తుంది. కాబట్టి నేను బీజేపీ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఎవరు కూడా భయపడొద్దు. మీ ఇంటి కనెక్షన్ కట్ చేస్తాం, నల్ల కనెక్షన్ కట్ చేస్తాం కట్ చేస్తామంటే కట్ చేయని, ఇవాళ అధికారులు కాబట్టి వాళ్ళు కట్ చేస్తారు. వాళ్ళని అధికారం ఏ విధంగా కట్ చేయాలో ప్రజలకు తెలుసు. ప్రజలు రేవంత్ రెడ్డికి <clears throat> మరియు జవహర్ నగర్లో కాంగ్రెస్ నాయకులకు వీలైన తొందరలో బుద్ధి చెప్తారని తెలియస్తున్నాం. ఎందుకంటే మొన్న ఎవరైతే బీసీ కులగణన పేరుతోని దాదాపు రెండు వందల ఎనభై మంది మహిళలతోని పనిచేయించుకున్న ఇల్లు తిరిగి సర్వే చేయించుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు వాళ్ళ జీతాలు ఇవ్వలేదు. మున్సిపాలిటీల జీతాలు వస్తలేవు, ఎక్కడ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ జీతాలు వస్తలేవు. అంటే మీకు జీతాలు రాకపోతే మా ప్రజల మీద పడి మా ట్యాక్సుల రూపంలో ఇంట్రెస్ట్ల మీద ఇంట్రెస్ట్ వేసి తీస్తారా? మేము ఒకటే హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీ నుంచి, మీరు ప్రజలకు స్కీమ్లు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మా రక్తాలు తాగి ప్రజల నిలువు దోపిడీ చేయొద్దని చెప్పేసి మాత్రం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎవ్వరు కూడా ట్యాక్సులు కట్టకపోతే భయపడొద్దు. ఏదైతే జిహెచ్ఎంసీ రేట్లు జిహెచ్ఎంసీలు తక్కువ రేట్లు ఉన్నాయో, ఏదైతే తొంభై శాతం ఆఫర్ పెట్టుకొని ట్యాక్సులు తీసుకుంటారో మా జవహర్లో కూడా ఆఫర్ పెట్టాలి. మాకు పెనాల్టీ లేకుండా ట్యాక్సులు కడితేనే కట్టించుకుంటాం, మేము ట్యాక్సులు కట్టించుకుంటాం. అదేవిధంగా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఏదైతే చెప్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏవైతే జవహర్ నగర్లో ఇల్లు కట్టుకుంటూ కట్టుకురో వాళ్ళకి పర్మిషన్ లేదు, వాళ్ళ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, వాళ్ళకి డబుల్ ట్యాక్స్ అని వసూలు చేస్తున్నారో దాన్ని మేము బీజేపీ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వెంటనే అనాథరైజ్ కన్స్ట్రక్షన్ తీసేసి మామూలుగా పెనాల్టీ లేని ఇంటి ట్యాక్స్ తీసుకోవాలని చెప్పేసి మేము ఇలా కలెక్టర్ దృష్టి తీసుకుపోయినాం. దీన్ని వారు పరిశీలించి మాకు తెలియచేస్తామని చెప్పారు. వద్దురా నాయన వద్దురా నాయన, జై బీజేపీ, జై ఈటల, ఈటల నాయకత్వం
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, జై బీజేపీ, జై ఈటల, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై.
జై.